చప్పట్లు కొడదామా? దేవునికి స్తోత్రం. మంచిది. మన మధ్యలోకి వచ్చినటువంటి ప్రతిపాటి పుల్లారావు గారు ఈ మీటింగ్స్ను ఉద్దేశించి గ్రీటింగ్స్ తెలియపరుస్తారు. ఈ సమయం అన్ని వారికి అప్పగిద్దాం.
అందరికీ వందనాలు. ఉపవాస ప్రార్థన సువార్త కూటములు 4 రోజులు షాలేం రాజు గారి ఆశీస్సులు, వారి దీవెనలు, వారి ప్రార్థనలు ఫలించేటువంటి దానికి మీ అందరూ సుదూర ప్రాంతాల నుంచి చిలకలూరుపేట నియోజకవర్గం మరియు దూర ప్రాంతాల నుంచి కూడా 4 రోజులు ఇక్కడే ఉండి వారి యొక్క ఉపవాస ప్రార్థనని అందరూ కూడా స్వీకరించి మీ అందరి మనసుల్లో ఉన్న కష్టాలు తొలగిపోవాలి, అనారోగ్యులు ఆరోగ్యవంతులుగా ఉండాలని, మంచి అభివృద్ధితో ముందుకు నడవాలని పిల్ల పాపలతోటి షాలేం రాజు గారు చేసేటువంటి 4 రోజుల ప్రార్థనని యేసు ప్రభు ఆశీస్సులతోటి మీరందరూ కూడా వారి ప్రార్థన ఫలించి ఎంతోమంది సంవత్సర సంవత్సరానికి వేలాది మంది పెరుగుతూ ఒక నమ్మకం, ఒక విశ్వాసం కలగజేస్తూ వారి యొక్క ప్రార్థన ప్రతి కుటుంబంలో ఒక మంచి జరిగేటువంటి విధంగా ఒక నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలుగజేసి మరి లక్షలాది మంది వస్తున్నారు సుదూర ప్రాంతాల నుంచి కూడా. చిలకలూరుపేట గర్వపడేటువంటి విధంగా షాలేం రాజు గారు ఇక్కడ పుట్టి పెరగటం అనేటువంటిది చిలకలూరుపేట ఏనాడో చేసుకున్నటువంటి ఒక పూర్వజన్మ సుకృతంగా భావించాలి. ఇక్కడ ఉన్నటువంటి అందరం ఇంతమందిని ఇక్కడికి రప్పిస్తున్నారంటే వారి శక్తి, వారి మహిమ.
యేసు ప్రభు యొక్క ఆశీస్సులతో, దీవెనలతో, వారి యొక్క బోధనలతోటి మీ అందరి జీవితాల్లో కూడా మీరు కోరుకున్నటువంటి మార్పుకి వారు చేసేటువంటి యేసు ప్రభు యొక్క ప్రార్థన ఫలించబట్టే ఇంతమంది ఇక్కడ చేరుకోగలుగుతున్నారు. ఎవ్రీ ఇయర్ పెరుగుతూ ఉన్నారు. అది షాలేం రాజు గారి యొక్క గొప్పతనం, యేసు ప్రభు గారి యొక్క ఆశీస్సులు, దీవెనలు నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ అందరికీ మరొకసారి ఈ యొక్క ఈ 4 రోజుల ప్రార్థన ద్వారా కూడా మీరు అనుకున్న అన్నీ నెరవేరాలని యేసు ప్రభు యొక్క దీవెనలతో, షాలేం రాజు గారి ప్రార్థనలతోటి అన్ని కోరికలు నెరవేరాలని కోరుకుంటూ ప్రభువుని మీ అందరికీ మరొక్కసారి వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
చక్కని గ్రీటింగ్స్ అందించినటువంటి మరి పుల్లారావు గారికి ప్రేమ వందనాలు. అలాగే చేసినటువంటి వారి టీముకు కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు.
ఇప్పుడు గట్టి కొట్టండి. చేతులెత్తి చేతులెత్తి దైవ సేవకుల్ని పలకరిస్తూ హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. ఇంకా నేను ఉండటం మంచిది కాదు, నాకు అర్థమైపోయింది. మీ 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 అయ్యగారు వచ్చేసారు. ఇంకా మీ సంగతి ఆయన చూసుకుంటాడు. అందరికీ వందనాలు. రేపు కలుద్దాం. Praise the Lord.
మంచిది పిల్లారా, మరి ఈ శ్రేష్టమైనటువంటి తరుణంలో నరసరావుపేట నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి డాక్టర్ అరవింద్ బాబు గారు మన మధ్యలో ఉన్నారు. ఎమ్మెల్యే గారు, వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఎమ్మెల్యే గారు, నరసరావుపేట నియోజకవర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యే గారు మన మధ్యలో ఉన్నారు. వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. తండ్రి సన్నిధి పరిచర్యను ప్రేమించి వారు మన మధ్యలోనికి రావడం జరిగింది. చాలా సంతోషిస్తున్నాం. మరి ఎమ్మెల్యే గారు మన మధ్యలో ఉండటాన్ని బట్టి. మరి ఇప్పుడు సభను ఉద్దేశించి గ్రీటింగ్స్ తెలియజేయవలసిందిగా ప్రభు పేరట కోరుతూ ఉన్నాము.
అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, దైవజ్ఞులు, దైవజనులు,
Acha, by the way, I'll tell you something. Power BI is actually 10 times better than
తండ్రి సన్నిధికి, ఆ ప్రభు సన్నిధికి, యెహోవా సన్నిధికి మరి వచ్చిన దైవజనులందరికీ కూడా ఆ ప్రభు ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ, అందరం కూడా మరొక్కసారి ఆ ప్రభువుకి జయజయలు పలకాలి. హల్లెలూయా. God is great. Praise the Lord. ఒక భక్తుడు అంటాడు, ప్రభు నేను రోజు చర్చికి వస్తున్నాను, ప్రభు ఎన్నో ప్రార్థనలు చేస్తాను నీకోసం, బైబిల్ అన్ని వాక్యాలు చదివాను, ప్రభు నాతో మాట్లాడు అంటాడు. ఎన్నో సంవత్సరాలు గడిచినాయి, ప్రభు నువ్వు నాతో మాట్లాడకపోతే నేను ఎలా బతికేది? ప్రభు నువ్వు నాతో మాట్లాడకపోతే నా కుటుంబం ఏ విధంగా జీవించుద్ది? ప్రభు నువ్వు నాతో మాట్లాడకపోతే నా పంటలు ఎలా పండుతాయి ప్రభు అని అడుగుతాడు. ప్రభు అంటాడు, నేను మాట్లాడను, నిన్ను దీవిస్తూ ఉంటానని చెప్తా ఉంటాడు అనమాట. దేవుడు ఎక్కువ మాట్లాడరు ఎప్పుడు. ప్రభు ఎప్పుడు మాట్లాడు, మనల్ని ఎప్పుడు దీవిస్తానే ఉంటాడు. మనం ప్రభువును పూజించాలి, ప్రభు సన్నిధికి దగ్గర ఉండాలి. మనం ఆ దైవ సన్నిధిలో, ప్రభు సన్నిధిలో ఉండి మన జీవితాన్ని ధన్యం చేసుకోవడానికి నిజంగా ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసి కొన్ని లక్షల మంది వచ్చారంటే చాలా కనుల పండగ ఉంది. అందరికి కూడా మరొకసారి ఆ ప్రభు ఆశీస్సులు, యెహోవా ఆశీస్సులు తెలియజేస్తున్నాను. హల్లెలూయా.
సభను ఉద్దేశించి మాట్లాడి ఆ గ్రీటింగ్స్ తెలియజేసినటువంటి ఎమ్మెల్యే గారికి, నరసరావుపేట ఎమ్మెల్యే గారికి, డాక్టర్ అరవింద్ బాబు గారికి ప్రేమపూర్వకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. వారి కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి. వారు కూడా మారు మనసు పొందాలి, రక్షణ మార్గంలో వారు కూడా నడిపించాలి, వారి కుటుంబం కూడా నడిపించబడాలని మీ వ్యక్తిగత కుటుంబ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరట కోరుతూ ఉన్నాము.
ప్రతి ఒక్కరి మీద నీ అగ్ని కుమ్మరిస్తున్న దేవా, స్వస్థపరుస్తున్న దేవా, స్వస్థపరుస్తున్న దేవా. రాజా తండ్రి, తండ్రి, ఆరాధ్య దైవమా, ఆరాధ్య దైవమా,
హల్లెలూయా.
రాజులకు రాజా, ప్రభువులకు ప్రభువా, చక్రవర్తి,
సర్వ విశ్వానికి చక్రవర్తి, నీకు స్తుతి, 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 స్తుతి. నీ సన్నిధిలో ఆరాధిస్తున్న నీ బిడ్డలకు విడుదల ప్రకటించు. వారి బలహీనతల రోగములు యేసు నామములో వారిని వదిలిపోవునుగా.
ఆమేన్,
వారి దేహములు శుద్ధిపరచబడాలి, స్వస్థపరచబడాలి. అందరి బంధకములు తెగిపోవును గాక.
ఆమేన్,
మంత్రశక్తులన్నీ నాశనమగును గాక.
ఆమేన్,
దుష్ట ప్రయోగములు నిర్మూలమగును గాక. నా తండ్రి, నీకు యుగయుగాలకు మహిమొచ్చును గాక.
ఆమేన్.
నీ బిడ్డలు నీ పరిశుద్ధాత్మతో నింపబడి ఉన్న అభిషేకం మా మీద స్థిరపరచు, స్థిరపరచు, స్థిరపరచు.
స్థిరపరచు దేవా.
నీ కొరకు బహుగా ఫలించున్నట్లు మమ్మను ఆశీర్వదించు.
ఆమేన్. ఆశీర్వదించు దేవా.
మా మధ్యకు దిగి వచ్చి మాతో మాట్లాడమని కృతజ్ఞతాస్తుతులు మీకే చెల్లిస్తూ యేసు నామములో ఈ ఆరాధన మీ పాదాలకే సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. కూర్చుందాం. మన జీవితం విశ్వాసంతో ముడిపడింది. మన జీవితంలో కేవలం అన్ని విషయాలకు విశ్వాసం ఆధారం. ఇందాక నేను చెప్పినటువంటి ఆ మాటలను బట్టి ఇప్పుడు మనం చెల్లించిన ఆరాధన దేవుడు గైకొని మనల్ని స్పర్శించాడని మనం విశ్వసించిన ఎడల, మనల్ని ఆయన తాకి ఉన్నాడని మనం విశ్వసించిన ఎడల, నీ విశ్వాసం నిన్ను సిగ్గుపరచదు. తప్పకుండా నా దేవుని ఘనకార్యాలు ఇది మొదలుకొని నువ్వు చూస్తావు. నా దేవుని బలమైన కార్యాలు ఇప్పటిదాకా ఎదురు చూసావు కదా, ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడని ఇక స్టార్ట్ అవుతాయి నీ జీవితంలో. ఆమేన్, ఆమేన్. నా ప్రభువుకి కృతజ్ఞతలు. ఇక
మంచిది పిల్లారా, మన మధ్యలోనికి ఆంధ్రప్రదేశ్ శాసన మండలి సభ్యులు గౌరవనీయులు మర్రి రాజశేఖర్ గారు మన మధ్యలోకి ఉన్నారు. వారిని బట్టి చప్పట్లు కొడుతూ ప్రభుని మహిమపరుద్దాం. సభను ఉద్దేశించి గ్రీటింగ్స్ తెలియజేయవలసిందిగా ఆ ప్రభు పేరిట రాజశేఖర్ గారిని కోరుతూ ఉన్నాము.
తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ 11వ మహాకూటముల సందర్భంగా ఇక్కడికి లక్షలాదిగా తరలి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఇంతమందిని ఇక్కడికి రప్పించి మీ అందరినీ కూడా దేవుణ్ణి ఆర్తిగా పిలవండి, దేవుడు వస్తాడు, దేవుడు పలుకుతాడు అని చెప్పి ఇప్పుడే షాలెం రాజు గారు మిమ్మల్ని అందరినీ కూడా వేరే లోకంలోకి తీసుకెళ్ళాడు. మీరందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా దాంట్లో లీనమైపోయారు. ఆ పాటలో లీనమైపోయి ఆయనతో పాటు మీరు కూడా పాడుతూ ఆ దేవుణ్ణి మీరు పిలిచేటువంటి విధానం, దీనికి ప్రేరణ అన్నీ కూడా షాలెం రాజు గారే. ఇంతమంది జనాన్ని కదిలించి ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళ జీవితంలో మార్పు తీసుకొచ్చి వాళ్ళ జీవితాల్ని ధన్యం చేసేటువంటి శక్తి ఆ దేవుడు షాలెం రాజు గారికి ఇచ్చారు. ఆయన నోట్లో నుంచి